Hi అందరికీ, జపాన్ టోక్యోలోని కామాకుర సిటీలో హసేదారా టెంపుల్ ఉంది. బుద్ధుని టెంపుల్ ఇది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. జపాన్లో ఎక్కడ చూసినా బుద్ధుని టెంపుల్సే కనిపిస్తాయి. జపాన్ వాళ్ళు బుద్ధుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. చాలా పెద్దగా ఉంది ఈ టెంపుల్. టెంపుల్కి వెళ్ళే దారిలో చెట్లు, పూల చెట్లతోటి నిండిపోయిందనమాట. చాలా హ్యాపీగా ఉంది. టెంపుల్ లోపలికి వెళ్ళడానికి మాకు ఎంట్రన్స్ గేట్ నుంచి హాఫ్ అన్ అవర్ పట్టింది. టెంపుల్ లోపలికి వెళ్ళగానే నాకు అక్కడ లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి కొలువైన ఫీలింగ్ కలిగింది. అక్కడ దేవుని దర్శించుకున్నప్పుడు బుద్ధుని పక్కనే అమ్మవారు కనిపించారు. నాకు లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి ఫీలింగే కలిగింది. చాలా అంటే చాలా బాగుంది. మేము ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాము, మాకు ఎంత ఖర్చు అయింది అనేది ఫుల్ వీడియో చూడాలంటే ఈ వీడియో కింద లింక్ ఉంది. లింక్ పైన క్లిక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.